ఇదేంటంటే డబుల్ కా మీఠా చేద్దామని నిన్న రొట్టి తెప్పించుకున్నాం, అది ఇవాళ మేము చేసుకుందామని తెప్పించుకున్నాను. మీకు కూడా చూపిస్తే బాగుంటుంది. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు, తెల తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, తెలియని వాళ్ళు ఎవరైనా చూసి నేర్చుకుంటారని చూపిస్తున్నాను. ఇవి డబుల్ కా మీఠా చేస్తున్నాను. ఇవేంటంటే నాలుగు పచ్చలుగా ముక్కలు కట్ చేసి ఇట్లా వేయించుకున్నాను. నేతిలో వేయించుకోవాలి. నేతిలో వేయించుకుంటేనే బాగుంటుంది, కమ్మదనం ఉంటుంది. తర్వాత ఏంటంటే దీనికి కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు, ఒక మూడు యాలకులు నూరి పెట్టుకున్నాను. పంచదార పాకం పట్టేసి ఇవన్నీ అందులో వేసి నేను మిఠాయి తయారైన తర్వాత మళ్ళీ చూస్తాను. డబుల్ కా మిఠాయి తయారైన తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను. ఇదేంటంటే పంచదార పాకం. పంచదార పాకం ఏంటంటే అందరూ మామూలుగా ఇవి నేతిలో వేయించేసి మళ్ళీ పాలల్లో వేస్తారు. పాలల్లో వేస్తే అంటే అప్పుడు మెత్తగా అవుతుంది ముక్క, మన బాగుంది, మెత్తగా అవుతుంది హల్వా లాగా. అట్లా నేను ఏంటంటే పాలల్లో వేయను, డైరెక్ట్ పాకంలో వేస్తాను. చక్కగా ఈ ముక్కలు కరకరలాడుతూ ఉంటే జీడిపప్పులు కిస్మిస్లు అవి ఉండి తీగ తీగ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఈజీగా తింటారు. చూడటానికి బాగుంటుంది, తినటానికి బాగుంటుంది. మీరు చేసుకుని ఇట్లా పా పాకం పట్టాను, పాకంలో పోస్తున్నాను ఇవి ముక్కలు. ఇందులో ఏంటంటే ఈ మిఠాయి డబుల్ కా ముక్కలు పోసాను, డబుల్ రొట్టె ముక్కలు. దీంట్లో ఏంటంటే వేస్తాను, కిస్మిస్లు వేస్తాను. వేయించి పెట్టుకున్నాను నేతిలో ముందు కిస్మిస్లు, తర్వాత జీడిపప్పులు, తర్వాత యాలకులు దంచి పెట్టుకున్నాను, యాలకుల పొడి వేస్తున్నాను. బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే మన పాలల్లో వేస్తుంటే మెత్తగా అయిపోతుంది హల్వా లాగా, అది అదొక రకం టేస్ట్. ఇదేంటంటే మన ముక్క కరకరలాడుతుంటుంది, డబుల్గా ముక్క డబుల్ రొట్టె ముక్క బాగుంటుంది. ఇట్లా చేస్తే కొంచెం కొంచెం అటు ఇటు తిప్పితే పాకం కొంచెం ఇట్లా పాకం చేతికంటునేటప్పుడు వేయాలి. తీగ పాకం వస్తే చాలా పెద్ద వేరే పాకం అక్కర్లేదు. మామూలుగా జిలేబీకి లడ్డూకి ఎట్లా చేస్తారో అట్లా పాకం చేస్తే చాలు, బాగుంటుంది. మా ఒక రోజు ఉన్నా కూడా మా ముక్క గట్టిగానే ఉంటుంది కానీ మెత్తపడదు, కరకరలాడుతూ ఉంటుంది. అది ఇప్పుడు అందరూ చేసేది ఏంటంటే హల్వాలాగా మెత్తగా అయిపోతుంది గుజ్జులాగా. ఇది అట్లా కాదు, ఈజీగా చేసుకోవచ్చు. పది నిమిషాల్లో పిల్లగాళ్ళు ఎప్పుడంటే అప్పుడు గొప్పని అడిగితే చేసి పెట్టుకోవచ్చు. ఇది బాగుంటుంది. ఇట్లా ఏంటంటే నేను అన్నీ ముందుగానే వేయించి పెట్టుకున్నాను నేతిలో, ఎందుకంటే మా అప్పుడు కరెంట్ లేదు, అందుకోసం చూపించలేకపోయాను. ఇప్పుడు వచ్చింది కాబట్టి చూపిస్తున్నాను. ఇలా డబల్ రొట్టె ముక్కలు నేతిలో వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పంచదార పాకం పట్టుకోవాలి. జీడిపప్పులు, కిస్మిస్లు, యాలకుల పొడి అవి వేయించేసి దీంట్లో పోసుకోవాలి. అంత కలిపి చేసుకుంటే బాగుంటుంది. కొంచెం అయితే దగ్గరకు వస్తే బాగుంటుంది. మరీ ఎక్కువ పాకం వచ్చినా బాగుండదు, పంచదార అది వెళ్తుంది పైకి. అయింది, నేను చూపిస్తాను.
ఇదేంటంటే చాలా ఈజీ అమ్మ చేసుకోవడం. ఎవరైనా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. తొందరగా అయిపోయేది, టైం కలిసి వస్తుంది, ఖర్చు కలిసి వస్తుంది. బయట మళ్ళీ అవన్నీ ఇవన్నీ స్వీట్లు కొనుక్కొచ్చుకొని తినే బదులు మనం ఇట్లా ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఖరీదు తక్కువలో అయిపోతుంది. ఒక నాలుగు డబ్బులు రొట్టె ముక్కలు అయితే చాలు శుభ్రంగా ఇన్ని నాలుగు జీడిపప్పులు కిస్మిస్లు వేసామంటే ఇంత మిఠాయి అయింది. ఒక ఏడెనిమిది మంది ఉన్న శుభ్రం తలా రెండు చెంచాలు తినొచ్చు, బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకొని తెచ్చి నాకు కామెంట్ రూపంగా చెప్పండి, నాకు చాలా బాగుంటుంది. మీకు ఈజీగా ఉంటుంది చేసుకోవటానికి స్వీట్ అన్నప్పుడు. మీ పిల్లలకి ఎవరికైనా చేసి పెట్టుకోవచ్చు. చేసుకొని తిని చూడండి.